ఈ నెల పద్దెనిమిదవ తేదీ రాప్తాడు నియోజకవర్గం రాప్తాడులో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా ఏర్పాట్లను పరిశీలించిన వైఎస్ఆర్సీపీ నాయకులు, అధికారులు. ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా, ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండేందుకు డీఎస్పీలు, సీఐలు, ఆర్అండ్బి అధికారులు తదితరులు అక్కడికి చేరుకొని పరిశీలించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకులు ఎంఆర్సీ రెడ్డి, తలశిల రఘురాం, వైసీపీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు. ముఖ్యమంత్రి సభ నిర్వహణలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి బందోబస్తు నిర్వహిస్తున్న పోలీసులు.